మస్తున్నాయి కదా వేడి వేడి మిరపకాయ బజ్జీలు.
పప్పులు ఉప్పు వేయలేదు. పప్పులో ఉప్పు వేయాలి, మొత్తానికి వేయాలి.
అయ్యో, పప్పులు ఉప్పు. హాయ్ ఫ్రెండ్స్, నిన్న చూడటుకలు చేసినాం కదా, మిరపకాయ బజ్జీలు కూడా ఒకసారి అమ్మ చేస్తా ఉంటే వీడియో తీయండి అని కామెంట్ పెట్టారండి. అందుకోసం మీకోసం వేడి వేడి మిరపకాయ బజ్జీలు. ఈరోజు ఫ్రైడే కదా, నాకోసం స్పెషల్గా వేయాలంటే మా మమ్మీ అయినా మా ఆయననే.
నీకదే చేయాలా? ఇక సోడా ఇస్తాను.
మా ఆయన మంచిగా క్రిస్పీ అంటారు కదా, కరకర చేస్తాడు. మా మమ్మీ కొంచెం మంచిగా ఇష్టం చిన్నప్పటి నుంచి అయినా ఇక మనకు అమ్మ చేతి వంట కంటే ఎక్కువ ఏముంది. ఇట్లా మా ఆయన అంటాడు, అంత మంచిగా చేసి పెడతా అంటే ఇంకా అందరికి నచ్చితే నీకు నచ్చాయి అని అంటాడు. మంచిగా చేస్తాడు.
చిన్నోని కదా మస్తు నచ్చుతాయి.
బండి మీద బావ అయితే బండి మీద బజ్జీలు లెక్క ఉంటాయి. మళ్ళీ అందరు వచ్చేసి శుక్రవారం వంటలు కూడా పులుపు లేకుండా ఏమేమి వండుతారు అక్కయ్య, ఎట్లా వండుతారని అడుగుతున్నారు. అవి కూడా పులుపు లేని వంటలు కూడా ఒక్కసారి అంటే ఇంట్లో ఒకటో రెండో వండుకుంటాం కదా, ఏదైనా ఉద్యాపన అట్లా చేసినప్పుడు చేద్దామని అనుకుంటాను. ఇప్పుడు బజ్జీలు రిషి దగ్గర నుంచి చూపించు. శనగపిండిలో ఇప్పుడు ఏం వేసినామంటే ఉప్పు, ఓమ, సోడా, జీలకర్ర కూడా వేసుకోవచ్చు అంట.
ఓమ, సోడా,
ఇవాళనే జీలకర్ర నిండుకున్నది.
వేసుకోవచ్చు. ఉన్నా మంచిదే, లేకున్నా మంచిదే.
అందుకోసం
ఉంటే బియ్యం పిండి కూడా ఉంటే కొంచెం వేసుకుంటే కడకడ ఉంటుంది.
అట్లా మంచి కరకర ఉంటుంది అట. కానీ బజ్జీలు మాత్రం మస్తుంటాయి. సంతోష్ మాతకు కూడా మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం.
చిన్న పిల్లలకి ఇష్టం కదా, అమ్మవారికి కూడా ఇష్టమే.
అదే ఇప్పుడు చేసిన తర్వాత శుక్రవారం కదా ఈరోజు, అమ్మవారి దగ్గర కొన్ని 5 అయినా 3 అయినా అట్లా బజ్జీలు 3 5 అయితే పెడతాం. పెట్టి నీళ్ళు అరగించి అవే మళ్ళీ ఒక పొద్దు ఎవరు ఉంటారో వాళ్ళు తినచ్చు. అమ్మవారికి ఒక పొద్దు ఉంటే మంచిగా అనిపించింది. ఒక సిస్టర్ పెట్టిండ్రు, ఒక పొద్దు ఉంటే ఆకలి కాలే మంచి సాయంత్రం వరకు మంచిగా అనిపించింది, అమ్మవారి గురించి చెప్పిండ్రు అని చెప్పిండ్రు.
ఆకలి కాదుగా.
Thank you sister, అంతా మంచి జరగాలి.
అమ్మవారికి ఒక పొద్దున్న వాళ్ళ మంచిగా జరుగుతుంది, నమ్ముకున్న వాళ్ళ మంచిగా జరుగుతుంది.
అట్లా మంచి జరుగుద్ది. మళ్ళీ సంతోష్ మాతకు ఒక పొద్దులు ఉంటే కళలు కూడా వస్తాయి, అంటే ఖచ్చితంగా కళలు మాత్రం కనిపిస్తుంది. కార్తీక పౌర్ణమి ఈరోజు ప్రొద్దుట పూజ చేసుకున్నాం. తల స్నానాలు అవి ఇవి అయినాయి. కొంచెం తలనొత్తుందని పెడితే తెచ్చుకున్నాం. మా మమ్మీ వచ్చింది, రేపు మా అత్తమ్మ తిట్టున్నది చెప్పిన కదా, మార్నింగ్ చెప్పిన ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి పాడ్యమి రోజు చనిపోయినరు అనేసి.
మేమైతే ఒక కులస్తునికి, అంటే చాలా మంది బియ్యం ఇచ్చుకున్నాడు అంటారు కదా, చాలా మందికి బియ్యం ఇచ్చుకుండనే తెలుసు, ఇట్లా తిథి పెట్టుడైతే తెలియదు. మా దాంట్లో విశ్వ బ్రాహ్మణ్స్ అయితే ఒక కులస్తుని పిలిచి అన్ని రకాల వంటలు చేసి పెడతారు. ఎవరికి కులస్తునికి పెడితే చనిపోయిన వాళ్ళకు ముడుతుంది అంటారు. చాలా మందికి తెలీదు. ఫోటో దగ్గర పెడతాం, ఫోటో దగ్గర పెట్టేసి మళ్ళీ కులస్తుడు అంటే అమ్మ నాన్న లేని వాళ్ళని భోజనానికి పిలుస్తారు. అట్లా చాలా మందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నా. ఓకే అండి, మిగతా చూపించిన దగ్గర నుంచి మంచిగా మంచిగా కలుపుకున్నది మిక్సీ చేస్తాను. దగ్గర నుంచి జూమ్ చేస్తున్నావా? నీకు ఇష్టమా లేదా మిరపకాయ బజ్జీలు అంటే? పాపం మా రిషి కూడా వాళ్ళ కార్తీక పౌర్ణమి కదా, పొద్దు నుంచి ఏం తినలేదు అసలు.
పూజ మంచిగా చేసిండే, చూసి ఎంత మంచిగా అలంకరణ చేసిండు.
మంచిగా చేసిండు, దేవుళ్ళు అన్నీ కడిగిండు, మంచిగా చేసిండు.
రిషి అంటే రిషి, నేను నమ్మలేకపోయినా ఫస్ట్,
అదే మంచిగా చేసిండు. మళ్ళీ నైస్ ఉన్న రిషి ఇద్దరు ఒక పొత్తున్నారు.
నమ్మలేకపోయినావా?
అంటే గంత మంచిగా చేసిండా అని.
నిజంగా నమ్మలే.
అట్లా పిల్లల హాలిడే అయితే కంపల్సరీ ఇస్తారు. ఫ్రైడే ఎప్పుడు హాలిడే వచ్చినా కూడా పూజ వాళ్ళకే. అన్నం తిన్నారు, ఇప్పుడే అన్నం తిన్నారు. ఇక మమ్మీ నేను ఇద్దరం టిఫిన్ చేయాలి. ఇన్ని రోజులు నిలారం ఉన్నా, కొన్ని రోజులు అంటే ఇక ఒక 20 వారాల దాకా ఉన్నావు కదా నిలారం, ఇప్పుడు టిఫిన్ చెయ్యు అంటే ఒక 4-5 వారాల నుంచి చేస్తానా.
ఆయన ఏం తినకుంటుంటే ముక్తి లేదట. మొన్న గరికపాటి చెప్తాండు, ఆత్మారామునికి నైవేద్యం పెట్టినాక
అదే విన్నా, నేను కూడా విన్నా, కానీ కొంచెం నిలారం అంటే కోరికలు తొందరగా నెరవేరినట్టు అనిపిస్తుంది నాకైతే.
కొంచెం నైవేద్యం ఇటు పెట్టాలి, కొంచెం నైవేద్యం అటు పెట్టాలి.
అదే బిజీ బిజీ
జీవుడేమో ఆకలికి దన్లాడుతా అంటే అక్కడ పెడితే ఇక దేవుణ్ణి కూడా ఉపవాసం ఉంచినట్టు కొంచెం. అంటే కొంతమందికి ఓపిక ఉంటుంది, కొంతమందికి ఓపిక ఉండదు.
ఉండదు. ఓపిక లేని వాళ్ళు తినాలి అట్లా ఆకలి అంటే. ఇప్పుడు నేను అనేది అదే, కార్తీక మాసంలో చాలా మంది తినరు అని అంటారు. వాళ్ళకి తినాలని ఉండి తినకుండా ఎన్ని పూజలు చేసినా అది వేస్టే.
వేస్ట్. ఇప్పుడు కొంతమంది బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు తిని కూడా పూజ చేయొచ్చు.
అదే నువ్వు తినకుండా అంటే నార్మల్గా వేరే డేస్ కార్తీక మాసంలో తినరా అని అంటారు. రోజు తినాల్సిన అవసరం లేదు. సండే సండే తినే వాళ్ళు ఉంటే తినచ్చు. అట్లా తినకుండా దాని మీదనే మనసుండి చేసినా కూడా వేస్టే కదా. అట్లా కార్తీక మాసం ఇవాటి వరకు పౌర్ణమి అయింది. ఇక ఇవాళ ఇది, రేపు అది, ఎల్లుండి అదే పున్నమ టు పున్నం.
మాసం అంటే ఇంకా 15 రోజులు ఉంటుంది కార్తీకం
కార్తీక స్నానాలు చేసే వాళ్ళైతే పున్నమ నుంచి పున్నం వరకు స్నానాలు చేస్తారు.
మాసం, 15 రోజులు.
అట్లా ఎల్లుండి వేములవాడ కొండగట్టు మా అల్లుని పుట్టెంటుకలు అంటే నౌసు తీస్తారు. మళ్ళీ అక్కడ ఏమైనా వంటలు చేసుకొని తింటే మళ్ళీ అక్క కార్తీక మాసంలో వంటలు చేస్తాను.
పత్తుల ముట్టించిన రోజే తినలేదు, ఆ తర్వాత సంగతి వేరు.
అట్లా అంతే. అంటే అంత దూరం వేములవాడకి వెళ్ళినామంటే కంపల్సరీ చేసుకోవాలి, దేవుణ్ణి చేసుకుంటాం. కొండగట్టుకి వెళ్ళినా కూడా చేసుకుంటాం.
అట్లా మీదికి లేవాలి, లేస్తే నూనె కాగినట్టు.
చూపించు. నూనె మంచిగా కాగాలంట.
నూనె కాగాలంటే అట్లా లేస్తే
నూనె కాగుతూనే బజ్జి పొంగుద్ది.
పొంగుతుంది, మీదికి లేస్తుంది, లేకపోతే తప్పు తప్పు ఉంటుంది.
పెళ్ళి కాకముందు అయితే స్కూల్కి పోయి వచ్చిన తర్వాత, కాలేజీకి పోయి వచ్చిన తర్వాత 2 రోజులకు ఒకసారి మిరపకాయ బజ్జీలు కావాలని మస్తు లొల్లి చేసేదాన్ని. మిరపకాయ బజ్జీలు తిని తిని కడుపు నొప్పి లేసి హాస్పిటల్లో కూడా
కడుపు నొప్పి గింజలకు.
2-3 సార్లు హాస్పిటల్కి కూడా వెళ్ళినాం. అసలు ఎందుకు కడుపు నొస్తుంది అంటే డాక్టర్ చెప్పిండు మిరపకాయ బజ్జీలు బాగా తిన్నందుకే అట్లా అయిందని. అంటే ఖచ్చితంగా తినబుద్ధి అయితే ఆ రోజు చేసుకునుడే మంచిగా ఉంటాయి.
మన ఇంట్లో మిరపకాయ బజ్జీలు చేసినట్టు ఎవరింట్లో అట్లా చేయరు.
ఎప్పుడు ఎప్పుడు మిరపకాయ బజ్జీలు పెసరగాయలు అయితే ఎప్పుడు చేస్తాం.
కొంతమందికి అయితే చేయరాదు, అది ఎట్లా చేస్తారు
అటుకులు బాగా తింటాం ఇక్కడ. మా రిషి, మా నైసి, మా ఆయన ఈ అటుకులు అస్సలు తినరు. వీళ్ళకి ఇడ్లీలు దోశలు కావాలి. మా రిషికి అయితే మేము దోశ కావాలి, దోశ వీడియో. అందుకే దోశ వీడియో అంటే పిల్లలు అట్లా చేస్తారా అని అడుగుతారు. అసలు మా రిషి అంత దోశ పర్ఫెక్ట్ వేసిన తర్వాత వాళ్ళు అడగద్దు అంటే ఎంత మంచిగా చేస్తారు.
అంటే అలాకు మరి నమ్మాలా నమ్మద్దా అన్నట్టుంది.
మీ ఆయన కూడా అట్లా మంచిగా చూసుకుంటారా అని అడుగుతాడు.
అంటే ఇది ఏమన్నా నాటకమా, కరెక్టేనా?
అంటే కొంతమంది వీడియోస్ కోసం చేస్తారన్నారు. అది టేక్ చేయ
రియల్గా ఉంటేనే వీడియో కూడా చక్కగా వస్తుంది, రియల్ లేకపోతే వీడియో రాదు.
చూసినారా మా మమ్మీ ఎంత కరెక్ట్ చెప్పింది. రియల్గా ఉంటేనే వీడియో, భార్య భర్తలు కరెక్ట్ నిజంగా ప్రేమ ఉంటేనే వీడియో మంచిగా వస్తుంది అంట. ఒక ఫ్రెండ్ అడిగింది యూట్యూబ్లో మిరపకాయ బజ్జీలు కావాలని, మీకోసమే సిస్టర్. ఇంకా మా మమ్మీతో ఏమేమి వీడియోలు చేయాలో చెప్పండి, కామెంట్ పెడితే అన్నీ చేపిస్తా. మిరపకాయ బజ్జీలు మళ్ళీ లాస్ట్కి మిర్చి ఇట్లా మిగులుతాయి, ఇట్లా మిగిలిన ఇంట్లో కూడా ఉల్లిగడ్డ కట్ చేసి వేస్తుంది, అవి కూడా మంచిగా పకోడీ లాగా మంచిగా ఉంటాయి.
అందులో కూడా ఉల్లిగడ్డ కడిగేసి
మా అన్నయ్యకి అయితే బాగా ఇష్టం. నేను తిన కారం వస్తుందని ఇవే తింటా.
మంచిగా టేస్ట్ ఉంటాయి అవి కూడా.
చూస్తున్నా ఫ్రెండ్స్ ఎంత మంచిగా పొంగినాయో చూస్తున్నారుగా. అసలు బజ్జీలు అయితే ఎంత మంచిగా ఇట్లా వస్తున్నాయి కదా. వేడి వేడి మిరపకాయ బజ్జీలు.
అలా కొంచెం ఇవాళ శుక్రవారం పని చేయదు సరే, ఇవాళ శుక్రవారం కాబట్టి నిమ్మకాయ తినద్దు.
షేక్ గంతగానం షేక్ చేస్తాను ఇక.
వట్టి రోజు అయితే ఒక నిమ్మకాయ ఒక్క వండుకొని పచ్చి
పట్టి రోజైతే మరి రిషి నిమ్మకాయ, ధనియాల పొడి, ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా మిక్సీ చేసి మంచిగా మిరపకాయని ఇంకా చీరుతాడు, మంచిగా చీరి దాన్ని అన్ని
ఉల్లిగడ్డ మంచిగా 2-3 సార్లు మిరపకాయ మరలేయాలి. మరలేస్తేనే లోపల మిరపకాయ ఉడకాలి, మంచిగా ఉడికి కారం రాదన్నట్టు. ఉడకపోతే కారం వస్తుంది.
ఫ్యాన్స్ ఇక్కడ కొన్ని వంటలు అయినాయి మంచిగా ఉంటాయి.
మళ్ళా ఈ నురుగు అనేది పోవాలి, పోతే ఉడికినట్టు. ఈ నురుగు నురుగు ఉంటుంది అనుకో, అది ఉడకనట్టే.
అందుకే పెళ్లి చేసుకునేటప్పుడు బాగా దూరం ఇయ్యద్దు, దగ్గర దగ్గర ఇస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెడతారు. అది దూరం ఉంటే చూసినా మంచిగా అయినాయి.
అయినాయి అయినాయి.
బాబు బజ్జీలు తింటావా లేదా? అటుకులు కూడా మస్తు ఉండే ఫ్రెండ్స్. నేను మొన్న బెల్లంపల్లికి పోయినా కదా, అటుకులు తింటే మస్తు అనిపించింది.
శ్రేష్ఠ అయితే అటుకులే తిన్నా అన్నీ తినింది.
మరి తిన్న మంచిగా ఉండే, నోట్లు వేస్తే ఇట్లా కరిగినాయి. ఫస్ట్ అమ్మవారికి.
ఆ అమ్మవారు అయినాక ఈ అమ్మవారు.
5 పెట్టాలి కదా, 6 పెట్టద్దు.
ఐదు పెట్టాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శుక్రవారం అమ్మవారికి సంబంధించి ఏం ఇష్టమైన వంటలు చేసినా కూడా ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ మనం ఇవన్నీ పడకుండా మంచిది కట్ చేసి తీసినా మంచిది. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. దీపదీప నైవేద్యం సమర్పయామి. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. ఇది గండు చీమలు చూపెట్టరు ఇట్లా మంచిగా వచ్చినాయి దగ్గరికి అమ్మవారి దగ్గర. చూస్తున్నారా ఫ్రెండ్స్, వెనకాల ఇట్లా ప్లేట్ బయట నుంచి చూస్తున్నారా ఫ్రెండ్స్, తింటానే.
మంచిగా వచ్చినాయి.
అట్లా ఏమైనా మనం పెట్టిన నైవేద్యాలు ఏమైనా తింటే మంచిది అంటారు. చెప్పండి ఫ్రెండ్స్, ఎంతమంది ఇళ్ళకి ఇట్లా గండు చీమలు వస్తున్నాయో. పొంగాలి బజ్జీలు అనేసి. చూస్తున్నారు కదా, బజ్జీలు అయితే కంప్లీట్ అయినాయి. వేడి వేడి బజ్జీలు. ఇప్పుడైతే ఒక పొద్దు ఇడవాలండి. మా ఆయనకు పెట్టేసి నేను తింటాను. మిగతా గట్టం అక్కడ చూద్దురు. కానీ నా టిఫిన్ అయితే అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు పప్పు చేసిన, పెసరపప్పు, మళ్ళీ బెండకాయ ఫ్రై చేసిన. మా ఆయనకు బెండకాయలు వంకాయలు ఇవేం తినడు, ఒక పప్పు వేసుకొని తింటాడు ఫ్రైడ్. మరి రిషి ఏమో పప్పు తినడు, అందుకోసం వానికి కూరగాయలు. బాగున్నాయి, చాలా బాగున్నాయి. అమ్మ చేసినాయి కదా, ఇంకా బాగుంది.
పప్పు ఉప్పు వేయాలి.
పప్పులో ఉప్పు వేయాలి, మొత్తానికి వేయాలి.
అయ్యో, పప్పులు ఉప్పు వేయలే, కరెక్ట్ మర్చిపోయినా.
అది
మా ఉప్పు తీసుకురారు.
అయ్యో.
లేదా?
వేయలే. మంచిగానే ఉంటుంది అక్కడ చూడు, నైసి మంచిగా. అవును, నైస్ తిన్నది, మంచిగా ఉన్నది అంటే అది ఉప్పు కారం దానికి ఎక్కువ వద్దు కదా, అందుకోసమే అసలు ఉప్పు మొత్తానికే మర్చిపోయినా. పాపం
ఇక తొందర తొందర
అమ్మవారు పరీక్ష పెడుతుంది. చూసిండ్రా ఫ్రెండ్స్, అంత ఉప్పు వేయకుండా కూడా ఏమంటలేరు. అందుకని అలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అసలు మొత్తానికే మర్చిపోయాను.
ఒక గిన్నె చెప్పు,
అట్లా రోజు అట్లనే చేసేది.
నైస్ ఏ రోజు చెప్తానా, ఎప్పుడో ఒక్కసారి అంటే కొంతమంది లొల్లి పెట్టుకోవడానికి కూడా ఇది ఒక కారణం అయింది కదా లొల్లి పెట్టుకోవాలంటే.
ఒక గిన్నె చెప్పు.
అట్లా ఎంత ఓపిక ఉంటే అంత మంచిది. కావాలని మాత్రం నేను అసలు వేయలేదు. ఇంకా మంచిగా ఉండాలని ఒక పొద్దు పొద్దున్న ఏం తినకుండా ఉంటాడు కదా, ఇంకా మంచిగా చేయాలని చేస్తాను. కానీ అసలు కార్తీక పౌర్ణమి పని బాగైంది.
ఇలా పని బాగా అయింది కదా పొద్దుటి సంది.
మళ్ళీ అప్పుడే అమ్మ వాళ్ళు వచ్చిండ్రు, అక్కడక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి ఉరికొచ్చిన.
మిర్చిలు అయితే సూపర్ ఉన్నాయి.
మిర్చీలు అయితే చాలా బాగుంది. మర్చిపోయినా, కావాలని మాత్రం కాదు, అనుకోకుండా. ఏమైనా అంటేనేమో, అంటే ఏమైనా అంటేనైనా ఏమనిపించదు కానీ ఏమనకుండా ఉంటారు చూడు, అసలు అట్లా ఎందుకు చేసినా అనిపిస్తుంది. ఓకే అండి, బాయ్.